హాయ్ ఫ్రెండ్స్, తమ్ముళ్ళు చూశారు కదా, వెంకటగిరి పోలేరమ్మ జాతరకి వెళ్తున్నాను. తిరుపతి నుంచి యాభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. మా చుట్టుపక్కల ఈ నెల్లూరు జిల్లా, కడప జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు చిత్తూరు జిల్లాలో ఇంత పెద్ద జాతర ఎక్కడ జరగదు. చాలా బాగుంటుంది. మొత్తం వీడియో అంతా షూట్ చేస్తాను, ఎలా ఉంటుందో చూస్తాను, ఓకేనా? వెళ్ళే దారి కూడా బాగుంటుంది. తిరుపతి నుంచి రేణిగుంట, ఏర్పేడు, వెంకటగిరి ఆ రూట్లో వెళ్ళాలి, ఓకేనా? ఓకే, మళ్ళీ కలుస్తాను. చూడండి, నేను ఓలా ఓలా బైక్లోనే వెళ్తున్నా. తిరుపతి నుంచి వెంకటగిరికి ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్ చూపిస్తుంది, అంటే సిక్స్టీ అనుకోండి. One one twenty kilometres up and down అవుతుంది. నా నార్మల్ రేంజ్ వచ్చి వన్ థర్టీ చూపిస్తుంది. ఏం జరుగుతుందో చూస్తాము. కానీ నేను వెళ్ళేటప్పుడు ఎకోలోనే వెళ్ళాలనుకుంటున్నాను. ఎకోలో అయితే one sixty seven kilometres range వస్తుంది. చూస్తాం ఏం జరుగుతుందో. సాయంత్రం నన్ను మళ్ళీ సేఫ్గా తిరుపతి తీసుకొని వస్తుందో లేదో ఓలా బండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది రేణిగుంట బైపాస్కి వచ్చాము. ఇటు నుంచి మనం నేరుగా వెళ్ళాలి నెల్లూరు రోడ్లో, ఇలా నేరుగా వెళ్ళాలి. ఇలా లెఫ్ట్లో వెళ్తే కడప రోడ్డు, కడప హైదరాబాద్ రోడ్డు. ఇలా రైట్లో వెళ్తే చెన్నై చెన్నై రోడ్డు వెళ్తుంది. మనము స్ట్రైట్గా వెళ్ళాలి, నెల్లూరు రోడ్లో వెళ్ళాలి. ప్రజెంట్ రోడ్ వచ్చి రేణిగుంట నుంచి నాయుడుపేటకి ఫోర్ లైన్ జరుగుతుంది. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. నా తెలిసి టూ ఇయర్స్ నుంచి జరుగుతుంది. ఒక seventy per seventy percent road complete అయిపోయింది. ఫైనల్గా ఎయిర్ ఎయిర్పేట్కి వచ్చాము. ఇక్కడ మనము ఎయిర్పేట నుంచి లెఫ్ట్ తీసుకోవాలి వెంకటగిరికి వెళ్ళాలంటే. స్ట్రైట్గా వెళ్తే కాళహస్తి, ఇలా లెఫ్ట్కి వెళ్తే ఇది వెంకటగిరి, రాపూర్, పెంచలకోన ఇలా వెళ్తుంది రోడ్డు. ఎయిర్పేట నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దాటంగానే ఇక్కడ మనకు రైల్వే గేట్ వస్తుంది. ఈరోజు లక్కీగా మనకు రైల్వే గేట్ వల్ల కాబట్టి మనం హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, వెయిటింగ్ ఏం అవసరం లేకుండా. ఈ రైల్వే గేట్ రైల్వే లైన్ వచ్చి రేణిగుంట గూడూరు మెయిన్ మెయిన్ లైన్ ఇది.
చూడండి, రైల్వే గేట్ దాటిన వెంటనే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకు తిరుపతి ఐఐటి కాలేజీలు అవన్నీ ఉంటాయి. మన లెఫ్ట్ సైడ్లో వస్తాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇది Indian Institute of Technology Tirupati main gate అనుకుంటా. ఇది మెయిన్ గేట్ ఇలా ఉంది, మెయిన్ క్యాంపస్ ఎంట్రన్స్ ఇది అనుకుంటా. ఎవరో ఇక్కడ చూడండి, ఎయిర్పోర్ట్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు వచ్చాను నేను. ఇక్కడ ఒక ఇన్స్టిట్యూషన్ కనపడింది, ఐఐఎస్ఈఆర్ తిరుపతి అంట ఇది. ఐఐఎస్ఈఆర్ మెయిన్ గేట్ ఎలా ఉంది, చాలా బాగుంది కన్స్ట్రక్షన్ అయితే. ఈ బిల్డింగ్స్ చూడండి, ఇవి నాకు తెలిసి హాస్టల్స్ ఉంటాయేమో ఐఐఎస్ఈఆర్, ఎందుకంటే ఆ క్యాంపస్ పక్కనే, క్యాంపస్ దగ్గరలో ఉంది, పర్లాంగ్ దూరంలో ఉంది. బాగున్నది. క్లైమేట్ అయితే చాలా బాగుందండి ఈరోజు, ఎండే లేదు, చాలా ఆహ్లాదంగా ఉంది. వెంకటగిరి ఈ పోలేరమ్మ జాతరే కాకుండా వెంకటగిరిలో శారీస్ చాలా ఫేమస్ అండి. పట్టు శారీస్ కానీ కాటన్ శారీస్ కానీ. ఈ విషయము చాలామంది లేడీస్కి ఈ శారీస్ శారీస్ పైన, వెంకటగిరి శారీస్ పైన అవగాహన ఉంటుంది. చాలా ఫేమస్ అవి జాతరతో పాటు.
ఇక్కడ చూడండి, వీళ్ళంతా నాన్ లోకల్స్. వీళ్ళు వాళ్ళ కావాల్సిన ఫుడ్ అంతా ఇక్కడ చేసుకుంటా ఉంటారు. చూడండి, ప్రతి చెట్టు కాడ ఒక గ్యాంగ్ ఉంది. ఈ వెంకటగిరి క్రాస్ రోడ్ నుంచి ఒక యువతల తిరుపతి రోడ్లో ఒక హాఫ్ కిలోమీటర్ దూరం. మనం ఆల్మోస్ట్ వెంకటగిరి రీచ్ అయిపోయినాము. Finally reached Venkatagiri. మనము లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. Finally one and half hour తర్వాత జర్నీ తర్వాత వెంకటగిరికి వచ్చాను. జాతర ఎలా ఉంటుందో దగ్గర నుంచి మొత్తం చూపి చూపించడానికి ట్రై చేస్తాను. జాతర అయితే చాలా కోలాహలంగా జరుగుతుంది. ఇప్పుడే జనాలు ఫుల్గా ఉన్నారు. ఓకేనా?
జాతర అంటే తెలిసిందే కదా, షాపింగ్. చూడండి, అంత లేడీస్ అంతా షాపింగ్ చేస్తున్నారు. బొమ్మలు, గాజులు. ఇక్కడ చూడండి, అమ్మవారికి మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఇలా టెంకాయలు కొడుతున్నారు. ఆ టెంకాయలు ఏరపంచుకునే వాళ్ళు ఏరపంచుకుంటున్నారు. ఈ వీధే రాజా వెంకటగిరి రాజావారి వీధి అంటారు. అమ్మవారు ఊరేగింపు గుడి కాడ నుంచి ఈ రోడ్లోనే వస్తుంది. అమ్మవారు వచ్చేటప్పుడు ఈ రోడ్డు కొన్ని వేల మంది, లక్షల మంది మిద్దెలు మిద్దెలెక్కి చూస్తారు. చాలా కోలాహలంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అస్సలు జ ఇసుకేస్తే రాలనంత జనము ఇంకొక వన్ అవర్లో ఇక్కడ గుమిగుడతారు. అదే ఫ్రెండ్స్.
ఫైనల్గా మనము వెంకటగిరి రాజావారి కోట లోపలికి వచ్చాము. చూడండి, ఇక్కడే అమ్మ పోలేరమ్మ ఊరేగింపుకు సంబంధించినట్టు రథము అలంకరణ అంతా ఇక్కడ లోపలే జరుగుతుంది. చూడండి చూడండి అమ్మవారు ఊరేగింపుకు బయలుదేరేటువంటి రథము పూల పూల అలంకరణతో ముస్తాబైపోయింది. ఆల్మోస్ట్ సిద్ధంగా రెడీ అయిపోయింది. ఊరేగింపుకి రెడీగా ఉంది. ఓకేనా?
అమ్మయ్యా, చూశారు కదా, నేను మొత్తానికి ఈ అమ్మవారి వెనకాలకు వచ్చేసాను. చూడండి చెమటలా కారుతుందో, నా షర్ట్ మొత్తం తడిచిపోయింది. ఈసారి జనాలు అయితే మామూలుగా రాలేదు. చూడండి, జనాలు బీభత్సంగా వచ్చారు. అయినా కూడా చాలా దగ్గర నుంచి అమ్మవారిని వీడియో తీశాను.
ఫైనలీ తిరుపతికి వచ్చేసాను. ఇలా జరిగింది పోలేర పోలేరమ్మ జాతర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.